అప్పులు తెచ్చి మరీ సర్పంచులు ఎన్నో పనులు చేశారు. గ్రామ పంచాయతీలకు పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులను చెల్లించకుండా సంబరాలు జరుపుకుంటున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ ఫైర్ అయ్యారు బీఆర్ఎస్ నాయకులు. గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లు చెల్లించకుండా సర్పంచులపై మరింత భారాన్ని మోపుతున్న రేవంత్ రెడ్డి. తెచ్చిన అప్పులు తలభారమై మాజీ సర్పంచులకు ఉరితాళ్లుగా మారే ప్రమాదముంది. సీఎం రేవంత్ రెడ్డి పెండింగ్ బిల్లులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అసెంబ్లీలోకి రానివ్వకుండా అడ్డుకోవడం అప్రజాస్వామికమన్నారు కాముని శ్రీనివాస్, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు మరియు సొసైటీ చైర్మన్ ములకల కనకరాజు.
మాజీ సర్పంచులు మరి వాళ్ళు సర్పంచ్లుగా కొనసాగినప్పుడు మరి గ్రామాలు మరి అభివృద్ధిలో ఉండాలని చెప్పి, గ్రామాలు మంచిగా ఉండాలని చెప్పి మరి వాళ్ళు చేసినటువంటి పనులు వాళ్ళు సొంతగా అప్పులు తీసుకొచ్చి డబ్బులు పెట్టి పనులు చేస్తే మరి అబద్ధాలతో గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి సంవత్సరం గడుస్తున్నా కూడా మరి వాళ్ళ బిల్లులను రిలీజ్ చేయకుండా, విడుదల చేయకుండా, వాళ్ళ డబ్బులను చెల్లించకుండా జాప్యం చేయడం వల్ల వాళ్ళు తెచ్చినటువంటి అప్పులు మరింత చక్రవడ్డీగా కూరుకుపోతూ ఉన్నాయి, అప్పుల ఊబిలో కూరుకుపోతూ ఉన్నారు. మరి ఇదే తంతు కొనసాగితే మరి సర్పంచులు మరి వాళ్ళ మెడకు ఉరి బిగిసే అవసరం ఏర్పడేటట్టు ఉంది అని చెప్పి ఈ యొక్క రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాము. రేవంత్ రెడ్డి గారు, మీరు గతంలోనే త్వరగానే మీరు ఈ బిల్లుల్ని మరి విడుదల చేస్తామని చెప్పారు, సంవత్సరమైన విడుదల చేస్తలేరు. ఇవాళ అసెంబ్లీ నడుస్తూ ఉంది. మరి అసెంబ్లీ సమావేశంలో తక్షణమే తీర్మానం పెట్టి సర్పంచ్ బిల్లులు ఎన్ని ఉన్నా కూడా మరి వాటిని విడుదల చేయాలి. అదేవిధంగా ఈరోజు మరి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభ సమయంలో మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అసెంబ్లీ లోపల రాకుండా అడ్డుకోవడం ఇది హేయమైనటువంటి చర్య. మరి వాళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి ఎమ్మెల్యేలను అసెంబ్లీలో లోపల రాకుండా అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? మరి మీరు చేస్తున్నటువంటి ఏదైతే చీకటి ఒప్పందాలు ఉన్నాయో మరి అవి వెలుగు చూస్తాయని చెప్పి, అవి ఎండగడతారని చెప్పి వాళ్ళని లోపల రానియడం లేదా? మరి ఈ మాజీ సర్పంచ్ల అక్రమారెస్టును మరి ఎమ్మెల్యేలు లోపల రానిపోవడాన్ని చిన్నకోట మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. జై తెలంగాణ.
డిసెంబర్ 9 మరి బీఆర్ఎస్ పార్టీ 2009 మరి డిసెంబర్ 9 నాడు ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి నిరాహార దీక్ష ఫలితంగా ఎంతోమంది విద్యార్థులు, కవులు, కళాకారులు, మేధావులు, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పోరాటం ఫలితంగా 2009 డిసెంబర్ 9 నాడు మరి కేంద్ర ప్రభుత్వం చేత తెలంగాణ ప్రకటన వచ్చినటువంటి రోజు. ఆ రోజున అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన విజయ్ దివస్గా మేము నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజుకు ఒక ప్రత్యేకమైన కారణం ఏంటంటే 66 సంవత్సరాల పోరాట ఫలితంగా వచ్చిన ఫలితం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన. ఆ ప్రకటన పురస్కరించుకొని మరి ఈరోజు విజయ్ దివస్గా మరి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మేము ఒకటి ప్రభుత్వానికి విన్నవించుకోవాల్సింది ఏంటంటే, మరి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఆనాడు అందరి మేధావులు, కళాకారులు, మరి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల సలహాలు సూచనల మేరకు ఆనాడు తెలంగాణ తల్లి విగ్రహానికి రూపకల్పన చేసి మరి గ్రామ గ్రామాన కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఈనాడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు ఆ స్వరూపాన్ని మార్చి అందులో ఉన్న హుందాతనాన్ని తీసివేసి ఈరోజు ఒక కలలేని తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేసి ఈరోజు సచివాలయం ముందు మరి ఆవిష్కరించబోతా ఉన్నారు. మరి దీన్ని మేము పార్టీ పక్షాన ఖండిస్తూ ఉన్నాం. దయచేసి ఇటువంటి చర్యలకు దిగవద్దు. మరి ప్రతిరూపము తెలంగాణ తల్లి అంటే మరి తెలంగాణ రాజసం ఉట్టిపడే విధంగా ఉండాలి. కానీ మరి మీరు కాంగ్రెస్ తల్లిగా దాన్ని రూపకల్పన చేసి ఈ రోజున మరి దాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు. దీన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి రాబోయే కాలంలో మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మరి గతంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి స్వరూపాన్నే తిరిగి గ్రామ గ్రామాన్ని కూడా మేము నెలకొల్పుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు తలపెట్టినటువంటి సర్పంచ్ల యొక్క, మాజీ సర్పంచ్ల యొక్క బిల్లుల గురించి ఈరోజు అసెంబ్లీ ముట్టడి మరి కార్యక్రమం చేపడితే మా సర్పంచులను ఎక్కడికక్కడ వాళ్ళు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఈ ప్రజాస్వామ్యం అంటారు, ప్రజాపాలన అంటారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి ప్రజల సమస్యలు, ప్రజాప్రతినిధుల సమస్యలను మరి వెలబుచ్చేటువంటి అధికారము వాళ్ళకు ఉన్నదా లేదా? మీరు అవకాశం ఇవ్వదలుచుకున్నారా ఇవ్వలేదా? మరి ఇంతకీ మీరు ఆ సర్పంచ్ పెండింగ్ బిల్లులు ఇచ్చే పరిస్థితి ఉన్నదా ఇవ్వరా? ఏదో ఒకటి స్పష్టం చేయాలని చెప్పి సందర్భం మేము పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రామాల అభివృద్ధికి కృషి చేసి ఆహార నిమిషాలు కష్టపడి వాళ్ళు గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో తమ జేబుల్లోంచి అప్పులు చేసి మరి నిధులు తీసుకొచ్చి అలా గ్రామాల అభివృద్ధి చేసినటువంటి సర్పంచులకు ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మొండి చేయి చూపుతా ఉంది. ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వమే, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వమే. అదేవిధంగా సర్పంచ్ కూడా ప్రజలు ఎన్నుకున్నటువంటి వాళ్ళు ప్రజాప్రతినిధులే. మరి వాళ్ళు ప్రజల క్షేమం గురించి, సంక్షేమం గురించి, మౌలిక వసతుల కల్పన గురించి చేసినటువంటి ఖర్చులను మరి ఆనాడు ప్రభుత్వం వద్ద నిధులు లేకున్నా ఇప్పుడు సంవత్సరం కాలంగా మరి ఎందుకు కాలయాపన చేస్తున్నారు? సంవత్సర కాలం నుంచి మీ దగ్గర వాళ్ళ బిల్లులు పెండింగ్ ఉన్న బిల్లులను చెల్లించేటువంటి మరి అవకాశం ఉన్నప్పటికీ కావాలని మీరు ఎందుకు దాన్ని తాత్సారం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ తక్షణమే వారి బిల్లులను మరి విడుదల చేసి ఇప్పుడు అరెస్ట్ చేసినటువంటి సర్పంచులను బేషరతుగా విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్ర సర్పంచుల ఫోరం సంఘం పిలుపు మేరకు అసెంబ్లీ ముట్టడి చేయడానికి వెళ్తుంటే పోలీసులు మరి రాత్రి అర్ధరాత్రి 3-4 గంటలకు అక్రమ అరెస్టు చేయడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే గతంలో సర్పంచులు చేసినటువంటి బిల్లులు చాలామంది సర్పంచులు అప్పులు చేసి మరి గ్రామాలు అభివృద్ధి చేయడం జరిగింది. మరి అప్పులు చేసినటువంటి డబ్బులు ఇంతవరకు కూడా రిలీజ్ చేయలేదు. మరి అభివృద్ధి చేసినటువంటి డబ్బులు ఇంతవరకు కూడా రిలీజ్ చేయలేదు. దాదాపు సంవత్సరం గడుస్తుంది, ఇప్పటివరకు కూడా ఒక్క రూపాయి కూడా విడుదల చేయని పరిస్థితి ఉంది. మరి ఇలా అయితే మరి సర్పంచుల పరిస్థితి మరి వాళ్ళకి మెడకి ఉరితాడు పడేటువంటి పరిస్థితి ఉంది. గతంలో కూడా చాలామంది సర్పంచులు ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది. మరి ప్రభుత్వం వెంటనే దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఏవైతే సర్పంచులు వారు వర్క్స్ ఏవైతే చేసారో వాటి పెండింగ్ బిల్స్ అన్నీ కూడా విడుదల చేయాలి. విడుదల చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే లేకపోతే సర్పంచ్ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్లు అందరూ కూడా పెద్ద ఉద్యోగం చేసే పరిస్థితి ఉంటుంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి సర్పంచుల పెండింగ్ బిల్లులు అన్నీ కూడా త్వరగా విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.